Welcome back to our channel.
ఏం చేస్తున్నావు? ఏం ఎగ్స్ పట్టుకొని వెళ్ళిపోయినా?
ఎగ్స్తో ఒక స్పెషల్ ఐటెం చేద్దామనేసి.
స్పెషల్ కర్రీనా?
కర్రీ.
కర్రీ అంటే ఎట్లా?
ఏమనుకుంటున్నావు?
ఎగ్స్ ఉడకబెట్టా, ఎగ్స్ బీట్ చేసా, ఎగ్స్
ఎగ్స్ ఉడకపెట్టి కాదు, అదేం కాదు, కొత్తదనమాట.
కొత్తదే. పేరేం మరి?
ఎగ్ జున్ను ముక్కల కర్రీ అంట.
ఎగ్ జున్ను ముక్కల కర్రీ.
ఇంకొక పేరు ఇది ఎగ్ పన్నీర్ కర్రీ కూడా అంటారు.
ఎగ్స్తో పన్నీర్ లాగా చేసి చేస్తున్నాం.
చేయాల
పన్నీర్ ఏం మళ్ళీ యూజ్ చేయడం లేదు,
పన్నీర్ కాదు, ఎగ్స్తోనే.
ఎగ్స్తోనే పన్నీర్ టైప్.
ఎగ్ ఉడకపెట్టి, అంటే ఉడకపెట్టి అంటే మళ్ళీ అట్లా కాదు, చూపిస్తాను నేను అప్పుడే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వరకు చాలా thanks అండి. ఇంకా ఈరోజు అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడైతే నేను ఇక్కడ సిక్స్ ఎగ్స్ అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడైతే నేను ఇక్కడ సిక్స్ ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నానండి. అలాగే పసుపు కూడా వేసుకోవాలి ఇందులోకి. అలాగే కొద్దిగా మిరియాల పొడి. ఇప్పుడు బాగా దీన్ని బీట్ చేసుకోవాలండి, బాగా కలిసిపోయేటట్టు. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే బాగా మనం బీట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టేసుకున్నానండి. దీన్ని అయితే స్టీమ్ చేసుకోవాలి మనం కలిపిన దాన్ని అయితే. ఇంకా ఇందులో స్టాండ్ పెట్టేసి మనము బాగా నీళ్ళు మరగాలండి. మూత పెట్టేసుకుందాం, తొందరగా హీట్ అవుతాయి. నేను ఇక్కడ కేక్ బౌల్ అయితే తీసుకున్నానండి. కేక్ బౌల్ లేని వాళ్ళు అయితే ఇంకా మామూలు బౌల్ అయితే తీసుకోండి. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొని మొత్తం అప్లై చేసుకోవాలండి ఇలా.
మొత్తం సైడ్లకు కూడా బాగా అప్లై చేసుకోవాలి ఆయిల్ మనం. ఇంకా కేక్కి ఎలా అప్లై చేసామో సేమ్ అలానే ఇంకా ఇలా అప్లై చేసుకొని మనం ఎగ్ కలిపి పెట్టుకున్నాం కదా ముందుగా, ఆ ఎగ్ని అయితే వేసుకుందామండి. అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇంకా ఈ మిశ్రమం అయితే వేస్తున్నానండి. చూడండి, వాటర్ అయితే మరగడం అయితే అయింది కదా. ఇంకా స్లిమ్లో పెట్టేసుకొని మనం ఈ ఎగ్ మిశ్రమం అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇదైతే ఒక పదహైదు నిమిషాలు అయితే స్టీమ్ చేసుకోవాలండి. ఇంకా ఇక్కడైతే ఆ కడాయి అయితే సరిపోలేనిది అనేసి సరిపోలేదనేసి వేరేదైతే పెట్టుకున్నానండి. ఇంకా కడాయి పెద్దది చూడండి, ఇలా పెట్టేసుకొని ఒక పదహైదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టేసుకోవాలి, ఎక్కడ గాలిపోకున్నట్ల. ఇప్పుడు కర్రీకి కావాల్సిన మసాలా అయితే ప్రిపరేషన్ అయితే చేస్తున్నానండి. చెక్క, లవంగ, ఇలాచి అయితే వేసుకుంటున్నానండి. ఆ తర్వాత ఎండుమిర్చి అయితే వేసుకుంటున్నాను, కారానికి సరిపడినంత ఎండుమిర్చి. తర్వాత జీలకర్ర, ధనియాలు, గసగసాలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అయితే వేసుకోవాలి. ఇందులోకి ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుంటున్నానండి. తర్వాత ఇంకా ఉల్లిపాయలు అయితే వేసుకుందామండి. ఇలా ఇక్కడ పొడవుగా అయితే కట్ చేసుకున్నాను నేను. ఈ ఆనియన్స్ కొద్దిగా మగ్గాలండి మనకు ఆయిల్లో. ఇలా ఆనియన్స్ కొద్దిగా మగ్గిన తర్వాత అయితే టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. ఇంకా టమాటాలు కూడా తొందరగా మగ్గాలంటే ఇందులోకి సాల్ట్ కొద్దిగా, అలాగే పసుపు అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ కొంచెం అందులోకి అయితే వేసుకున్నాం కదండి, చూసి తర్వాత వేసుకుందాము. కొద్దిగా అయితే వేసుకున్నా, అలాగే కొద్దిగా పసుపు. మనకు టమాటా ఆనియన్స్ బాగా మగ్గిపోవాలండి.
చూడండి, ఉల్లిపాయలు టమోటాలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇలా స్పూన్తో ఇలా అంటే బాగా మెత్తగా అయితే ఉడికిపోయినాయండి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా తీస్తున్నానండి. చూడండి, మనకు ఉడికిపోయింది. చూడండి, ఇది చల్లారిన తర్వాత అయితే పీసెస్ అయితే కట్ చేసుకుందామండి. చూడండి, ఇంకా పీసెస్ అయితే కట్ చేసుకుందాము. ఇంకా చూడండి, పీసెస్ అయితే కట్ చేస్తున్నా. సేమ్ మనకు పన్నీర్ ఎట్లుంటుంది అట్లుంది కదా,
ఉమ్.
చాలా బాగా పొంగిందండి అది ఆవిరి పోయే లోపల. పీసెస్ చూడండి, ఇలా సాఫ్ట్గా ఉంటుంది. లబ్బర్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుందండి ఈ పీసెస్ అయితే. ఇంకా దీంట్లోనే పెట్టేసుకుంటున్నాను. ఎక్కువసేపు టైం కూడా పట్టదండి, తొందరగా ఉడికిపోతుంది ఇది.
పది నుంచి పన్నెండు నిమిషాల లోపల ఉడికిపోతుంది. ఇది
ఇప్పుడైతే ఇంకా చల్లారిందండి. ఇదైతే మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ఇప్పుడైతే పెరుగు అయితే వేసుకోవాలండి అందులోకి. ఇంకా ఒక ఇక్కడ ఒక హాఫ్ కప్ అయితే తీసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ అండి, ఇవి వేసి స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి మనం. ఇంకా ఇక్కడ చూడండి, స్మూత్గా గ్రైండ్ అయితే చేసుకున్నాను. ఇక్కడైతే ఇంకా పెన్నం పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇందులోకి అయితే ఇంకా ఆనియన్స్ ఏం లేదండి, ఓన్లీ కరివేపాకు ఒకటే. ఇంక ఇప్పుడు చూడండి, కరివేపాకు అయితే వేస్తున్నాను. తర్వాత ఇంకా మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే వేసుకోవాలండి.
వేసి ఇది బాగా ఉడికించుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు ఇందులోకి వాటర్ అయితే వేస్తున్నానండి. మనకు గ్రేవీకి సరిపడినంత వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు చూడండి గ్రేవీకి సరిపడినంత వాటర్ అయితే వేసుకొని ఒక ఐదు నిమిషాలు మనం బాగా ఉడికించుకోవాలి. కొద్దిగా అప్పుడే ఆయిల్ పైన తేలిన తర్వాత అయితే ఎగ్ పీసెస్ అయితే వేసుకుందామండి. మూత పెట్టేద్దాం. ఇంకా ఇప్పుడు చూడండి, ఇంకా ఆయిల్ అయితే సైడ్లకి అయితే తేలింది కదా. మనం ఇంకా ఎగ్ పీసెస్ అయితే వేసుకుంటున్నానండి.
Egg junnu.
చూడండి, ఆల్రెడీ చూడండి ఈ ఎగ్ పీసెస్ వేసుకున్న తర్వాత అయితే ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలండి. అంతే, ఎక్కువసేపు అయితే ఉడికించకూడదు, ఎందుకంటే ఆల్రెడీ ఇంకా కుక్ అయింటుంది కదా ఎగ్స్. ఇలా చేయితో కదపకూడదండి, ఇలా చేయితోనే కదపాలి, స్పూన్తో కదపకూడదు. ఇంక ఇప్పుడు లాస్ట్ ఇంకా కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉడికించుకొని ఇంకా బంద్ చేసుకోవడమేనండి. స్టవ్ అయితే మనకు రెడీ అయిపోతుంది. చూడండి, ఇంకా రెండు నిమిషాల తర్వాత అయితే ఇంకా బాగా ఉడికిపోయింది, రసం కూడా పీల్చుకుందండి పీసెస్కి అయితే. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే egg junnu curry అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తానండి. అందులోకి కర్రీలోకి చపాతీ అయితే చేశాను. ఈ కర్రీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.